సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, welcome to Suman TV. రోజు ఆసుపత్రిలో ఏదో ఓ దారుణ ఘటన వెలుగులోకి వస్తోంది. డాక్టర్ల నిర్లక్ష్యం, సమయానికి వైద్యం అందక, డాక్టర్లు పట్టించుకోక చనిపోవడం లాంటి ఘటనలు నిత్యం జరుగుతూనే ఉన్నాయి. అయితే తాజాగా అలాంటి ఘటనే జరిగింది. వైద్యం వికటించిన ఓ మహిళ మృతి చెందిన సంఘటన వరంగల్ జిల్లా నర్సంపేట న్యూరో స్పెషాలిటీ ఆసుపత్రిలో చోటు చేసుకుంది. నర్సంపేట పరిధిలోని చంద్రాయపల్లి గ్రామానికి చెందిన ఓదెమ్మ అనే డెబ్బై ఏళ్ల మహిళ అనారోగ్యంతో బాధపడుతూ న్యూరో స్పెషాలిటీ ఆసుపత్రికి వెళ్ళింది. అయితే అక్కడ ఆమెకు వైద్యులు ఇంజెక్షన్ వేశారు. ఇంజెక్షన్ వేసిన కొద్దిసేపటికే వృద్ధురాలు మృతి చెందింది. దీంతో ఆసుపత్రి ముందు మృతురాలి బంధువులు ఆందోళన చేపట్టారు. వైద్యులు వేసిన ఇంజెక్షన్ కారణంగానే ఓదెమ్మ మృతి చెందిందని న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ధర్నా చేపట్టారు. అయితే ఈ ఘటనపై డాక్టర్ అమృత్ రెడ్డి క్షమాపణ అడిగినట్లుగా తెలుస్తోంది. సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.